Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి కలర్తో అలాగే కేవలం మరి నాలుగు మరియు ఆరు పళ్ళతో ఉన్నటువంటి అలాగే మంచి సైజ్ గల మరి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి సత్యసాయి జిల్లా గాలివీడు మండలం తుమ్మకుంట గ్రామం కొండ కింద పల్లె నుంచి రైతు నారాయణ గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి తన దూడలపై మరి అన్ని రకాల సేద్య పనులకు గాను పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి కేవలం నాలుగు మరియు ఆరు పళ్ళతో ఉన్నాయట. అలానే ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రేట్ అయితే ఫిక్స్ అట, బేరం కోసం ఖచ్చితంగా తగ్గుతామని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నేరుగా రైతు నారాయణ గారిని అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి మరి 6305188872, 6305188872. ఫ్రెండ్స్, మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తుంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.